హాయ్ అండి, welcome back to my channel Manisha's vlogs అండి. వీక్లో మొత్తం వర్క్ చేసి అమ్మ వీకెండ్ రాగానే అబ్బా సరదాగా బయటికి వెళ్ళాలి, పిల్లలతో ఎంజాయ్ చేయాలని చాలా అనుకుంటారు కదా. సో మేము కూడా అనుకొని ఒక ప్లాన్ వేసుకొని బయటికి వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళామో ఆల్మోస్ట్ మీకు అందరికి తెలిసిందే, ప్రసాద్ ఐమాక్స్కి వెళ్ళామండి. మూవీ చూద్దామని బుక్ చేసుకున్నాం, వెళ్దామని. సో ఆల్మోస్ట్ ఎండలు అయితే చాలా ఉన్నాయండి. మేము 2:30కి షో బుక్ చేసుకున్నాము. ఎండలు అయితే చాలా విపరీతంగా ఉన్నాయి. సో పిల్లలతో వెళ్ళడం అయితే చాలా ఈజీ కాదు. సో మేము ఏంటంటే మా ఇంటికి దగ్గరగా నియర్ బై ఉంటుందని మేము బుక్ చేసుకున్నాం అన్నమాట. సో మేము వచ్చేసరికి కొంచెం చల్లగా ఉంది, ఎండ కూడా చాలా ఎక్కువ అనిపించలేదు మాకు. సో స్టార్ట్ అయిపోయాము. సో అక్కడికి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయాక ఇప్పుడు ఏంటంటే ప్రసాద్ ఐమాక్స్లో చాలా చేంజెస్ జరుగుతున్నాయండి. అంటే బయట ఎలా ఉన్నాయో Galleria malls, AMB, triple R, so ఇవన్నీ ఎలా ఉన్నాయో అలా చాలా వరకు చేంజ్ చేస్తున్నారు అన్నమాట. నేను చాలా వరకు చేంజెస్ చూసాను అన్నమాట. అన్ని ఒకప్పుడు అలా లేకపోయేవి, చాలా స్టాల్స్ కూడా లేకపోయేవి. సో ఇప్పుడు అన్ని చాలా స్టాల్స్ ఎక్కువ వచ్చాయి. పిల్లలు ఆడుకోవడానికి కూడా డిఫరెంట్ గా సెట్ చేశారు వాళ్ళు. చూడండి ఎంత ఎంటర్టైన్మెంట్ గా సెట్ చేశారు. ఇదైతే మా పాప చాలా నచ్చింది, ఎక్కి కూర్చుంది అనమాట. చూసి పరిగెత్తుకుంటూ వచ్చి మరీ ఎక్కి కూర్చుంది, తనకు చాలా నచ్చింది. అండ్ ఇదంటే కెఫిటేరియా ఆల్మోస్ట్ తినడానికి మనం కూర్చోడానికి. సో ఆల్మోస్ట్ చాలా స్పేషియస్ గా సెట్ చేశారు ఇక్కడ జ్యువెలరీ. సో న్యూగా సెట్ చేస్తున్నారు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట చూస్తూ డెఫినెట్ గా చేంజ్ చేసుకోవాల్సిందే, మనం మనం చేంజ్ అవ్వాలన్నట్టు. సో బయట మాల్స్ ఎలా ఉన్నాయో సో అలా డెఫినెట్ గా చేంజ్ చేయాలని కొంచెం చేంజ్ చేస్తున్నారు. సో అలా అయితే ప్రిఫరెన్స్ తక్కువ ఉంటుంది కదా నార్మల్ గా, బయట ఎక్కువ ఉండేసరికి పిల్లలు ఆడుకోవడానికి కూడా మనకు సరదా సరదాగా ఉంటుందని మనం దానికే ప్రిఫర్ చేస్తాము. సో ఇందులో కూడా చాలా చేంజెస్ చేస్తున్నారు అన్నమాట. చూడండి మా పాప అయితే ఎక్కి కూర్చుంది. సో ఆల్మోస్ట్ ఇందులో ఎక్కి కూర్చుంటుంది అండ్ ఇందులో ఆల్మోస్ట్ అన్నిట్లో ఎక్కి కూర్చుంటుంది, బట్ ఆడుకోదు, జస్ట్ కూర్చుంటుందట. సరదాగా అనిపించింది పాపకు ఆడుకోవడానికి. సో ఇలా కొన్ని థింగ్స్ ఉంటే పిల్లలు ఆడుకోవడానికి కొన్ని చాలా బాగా అనిపిస్తాయిగా. అండ్ ఇందులో ఆల్మోస్ట్ ఏంటంటే చాలా అంటే చాలా చేంజ్ చేశారు. ఒకప్పుడు నేను ఐమాక్స్కి వెళ్ళినప్పుడు ఎలాంటి ఏం లేకుండా అనమాట. జస్ట్ స్టార్టింగ్లో మనం ఆడుకోవడానికి ఉండేది. సో ఒక గేమింగ్ జోన్ ఉండేది. సో ఇప్పుడైతే పిల్లల కోసం ట్రైన్ సెట్ చేశారు మిడిల్లో, అది చూసారా, అన్ని చూపిస్తున్నాను మీకు నేను. సో సరదాగా చాలా బాగున్నాయి. తర్వాత వచ్చేసి ఇదైతే జ్యువెలరీ, ఎక్కడికైనా అమ్మాయిల కోసం జ్యువెలరీ పక్కా ఉంటుంది చూసుకోవడానికి. ఇదైతే నేను నచ్చింది. సో మూవీ చూసే ముందు జస్ట్ ఒక లుక్ ఇద్దామని అంతా అట్లా ఐమాక్స్ మొత్తం ఇట్లా మాల్ తిరిగినట్టు తిరుగుదామని. సో ఇదైతే గేమింగ్ జోన్ అండి. ఇది వచ్చేసి మీకు తెలిసింది టార్గెట్ టిషుమ్ టిషుమ్ అండి. So that's a target thing అనమాట. ఇవన్నీ నేను చూసాను ఆల్మోస్ట్. ఒకసారి నాకు ఎందుకు న్యూగా అనిపించింది. ట్రైన్ కూడా సెట్ చేశారు ఈ మాల్లో. అండ్ పిల్లలు ఆడుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్గా కూడా సెట్ చేశారు. మనం ఫస్ట్ ఐమాక్స్కి వెళ్ళినప్పుడు డిఫరెంట్గా థ్రిల్లింగ్ ఉండే అన్నమాట. ఇప్పుడు హారర్ హౌస్ డిఫరెంట్గా సెట్ చేశారు, న్యూగా మీకు కనిపించేస్తుంది. ఇది వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి సెట్ చేశారు, మనం కూడా ఆడుకోవచ్చు. ఇది పెద్దవాళ్ళదండి. సో అటు సైడ్ వచ్చేసి మనకు పిల్లల కోసం సెట్ చేశారు. సో 370 అండి. దానికి కార్డు కూడా 1000 అట. సో నేను మా పాపకు తీసుకోవడానికి ట్రై చేసింది, బట్ మా పాప 3 years just ఇప్పుడే కాబట్టి తను ఆడదని తీసుకోలేమండి.
సో ఇది వచ్చేసి అంతా నేనే చూపించడమా, నన్ను కూడా కొంచెం చూపిస్తానని జస్ట్ వీడియో అట్లా తిప్పేస్తున్నాను అనమాట. చూడండి పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగా సెట్ చేశారు, బాగున్నాయి, చాలా న్యూ థింగ్స్ తెచ్చారన్నమాట. ఏదైనా మనకు కొంచెం కొత్తగా అనిపించి పిల్లలు ఆడుకోవడానికి సరదాగా ఉంటేనే ప్రిఫర్ చేస్తాంగా వెళ్ళడానికి. సో ఇది కూడా అట్లా చాలా బాల్స్ అండి, డిఫరెంట్గా నేను చూసిన దాంట్లో నచ్చింది నాకు ఇది కూడా. సో మా పాప వెళ్ళలేకపోయింది, వెళ్ళాలనిపించింది తను, బట్ తను సింగిల్గా వెళ్ళి ఇలా ఆడుకోలేదు. సో ఇది మన కోసం ఇది మన కోసం కూడా సెట్ చేశారు. సో ఇక ఫైనల్గా వచ్చేసి ఇక మూవీకి వెళ్ళిపోదామని పైకి వెళ్ళిపోతున్నాం అన్నమాట. చూడండి వాళ్ళ పాప ఎంత కేరింగ్గా తీసుకుంటారో వాళ్ళ పాప కోసం. సో క్యాండీస్ అంటే చాక్లెట్స్ చాలా ఇష్టం, అసలు చాక్లెట్ చూడంగానే ఎవరికైనా ఇష్టపడతారు. అదే ఫిష్ ఆల్రెడీ మీకు ఆల్రెడీ తెలిసింది. సో ఇది కూడా సెట్ చేశారు ఇక్కడ. సో మా ఆయన లాస్ట్ టైం చేయించుకున్నారు. సో 10 minutes కానీ సో బాగుంది. ఫిషెస్ బాగా కూడా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఫిష్ అని తీసాను, పాప పట్టుకుంటా అని వెళ్తుంది అన్నమాట. సో అందులో ఏమున్నాయి నాన్న అని చూస్తుంది, చూడండి అక్కడ టచ్ చేసి చూస్తుంది నాన్న నాన్న అనుకుంటా. సో చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది Imax. ఫస్ట్ వెళ్ళినాక తర్వాత ఇప్పుడు వెళ్ళిన దానికి చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అనమాట. పైన చూడండి ఎంత భారీగా సెట్ చేశారు. అసలు మనం ఎంట్రీ మూవీకి ఎంట్రీ కాగానే వాళ్ళు డిఫరెంట్గా సెట్ చేశారన్నమాట. సో అచ్చా టోటల్గా డిఫరెంట్గా సెట్ చేశారు. ఇది మొత్తం మన ఏంబి ఇట్లా గిలేరియా మాల్ ఎలా సెట్ చేస్తారు అలా డిఫరెంట్ డిఫరెంట్ ఏనార్బిట్లో అలా సెట్ చేశారన్నమాట. చాలా ఇంటీరియర్స్ అన్ని చాలా చేంజ్ చేశారన్నమాట. ఆల్మోస్ట్ సెట్టింగ్స్ అయినా each and everything. And last time వెళ్ళిన ఐస్ క్రీమ్ అండి, నాకు చాలా ఫన్నీగా అనిపించింది ఆ బాబుకి ఐస్ క్రీమ్ చాలా థింకింగ్ డిఫరెంట్గా ఉంటుంది.
సో Imax అనేది ఒకప్పుడు ఐమాక్స్లా లేదండి, చాలా అయితే చాలా వరకు చేంజ్ అవుతుంది. ఇదేం అడ్వర్టైజ్మెంట్ కాదండి, జస్ట్ నేను వెళ్ళాక నాకు కొత్తగా అనిపించింది. లాస్ట్ టైంకి ఈ టైంకి చాలా చేంజ్ అయిందండి, చాలా అంటే చాలా చేంజ్ చేశారు. ఈచ్ అండ్ ఎవ్రీ పిల్లలు ఆడుకోవడానికి కూడా మన సిట్టింగ్ ఏరియాస్, కొంచెం ఇంటీరియర్స్ కూడా చాలా వరకు చేంజ్ చేశారు, చాలా నచ్చింది అనమాట. సో నచ్చాక ఆల్మోస్ట్ మూవీకి వెళ్ళిపోయి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మేము ఐస్ క్రీమ్ చూసామండి. సో ఇది చాలా వరకు ఆల్మోస్ట్ చూసాను, నేను ఫస్ట్ టైం చూసాను అనమాట. సో నేను ఎప్పుడు చూడలేదు ఎన్ని మాల్స్కైనా అంతా ప్రాపర్గా కాన్సన్ట్రేట్ చేయలేదు నేను ఇలాంటివి ఉంటాయని. సో నేను చూసాను, ఇది చాలా బాగా ఎక్స్పీరియన్స్ అనిపించింది. బాబుకి ఇస్తూ ఇస్తూ ఇవ్వకపోవడం కొంచెం ఫన్నీ థింగ్స్. సో ఫైనల్గా అయితే మూవీ అయిపోయింది. మా ఆయన పార్కింగ్ నుంచి వెళ్ళి బైక్ తెస్తానన్నారు. సో మేము నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. సో మా ఆయన కోసం వెయిట్ చేస్తున్నాము. సో మా పాప నడుచుకుంటూ వచ్చేస్తుంది, నవ్వు స్మైల్ ఇచ్చుకుని తను చాలా హ్యాపీ. అండ్ మూవీ మాత్రం చాలా బాగుందండి. Thank you for watching and bye.